పెళ్ళి తర్వాత ఎంతో ఇష్టంతో పెళ్లి చేసుకున్న ఒక జంట, ఆడ మగ, అయితే అది ప్రేమ పెళ్ళి కావచ్చు, లేదంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళి కావచ్చు. ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి తర్వాత ఎంత ఇష్టంగా పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరూ ఒకరినొకరు అసహించుకోవడం, ఒకరినొకరు దూరం పెట్టుకోవడం, ఒకరంటే ఒకరు భరిస్తున్నాను అనేటువంటి ఆలోచనలో బతుకుతుంటారు. దీనికి కారణం ఏంటి? దాదాపుగా అరవై నుండి డెబ్బై శాతం భార్యాభర్తల బంధాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. దీనికి కారణం ఏంటి? ఏంటి అంటే ఎంతోమంది ఎన్నో కారణాలు చెప్తున్నారు, ఎంతోమంది మేధావులు ఎన్నో సొల్యూషన్స్ క్రియేట్ చేస్తున్నారు. కానీ ఈ పెళ్లి బంధం అనేది ఎందుకు నిలవట్లేదు? దానికి కారణం ఏంటి? అసలు పెళ్ళి అనే బంధం నిలబడుతుందా? అలాంటి సమస్యలకు గల కారణాలు ఏంటి? అదనమాట. అసలు జరిగేది ఏంటి అంటే, పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత జీవితాన్ని క్యాలిక్యులేట్ చేస్తే అర్థమైపోతుంది అసలు యాక్చువల్లీ జరిగేది ఏంటి అని. పెళ్ళికి ముందు జీవితం ఎలా ఉంటుందంటే, ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి ఒత్తిళ్ళు ఉండవు. ఒకరి మీద ఒకరికి ఎవరికి కూడా ఆత్మన్యూనతా భావాలు లాంటి సమస్యలు ఏవి ఉండవు. సో దీంట్లో పెళ్లి తర్వాత ఉండేటువంటి విషయాలు ఏంటంటే, బరువు బాధ్యత, ఆర్థిక సమస్యలు, బంధుత్వాల సమస్యలు, మానసిక పరమైన సమస్యలు, ఆత్మగౌరవ గౌరవానికి సంబంధించినటువంటి సమస్యలు, చుట్టుపక్కలతో ఉండేటువంటి కంపారిజన్ ప్రాబ్లమ్స్, పోటీతత్వం, ప్రతిదీ సమస్యే. పెళ్లి తర్వాత లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు అన్ని ఒత్తిళ్లతో కూడినటువంటి సమస్యలతో కూడినటువంటి కఠినమైన పద్ధతిలో కూడే కూడినటువంటి సమస్యలు పెళ్లిలో ఉంటాయి, పెళ్ళి అనే బంధంలో ఉంటాయి. పెళ్లికి ముందు ఏ బాధ ఉండదు, ఎలాంటి బరువు బాధ్యత ఉండదు, స్వేచ్ఛ జీవితం, సులువైన జీవితం, సున్నితమైన జీవితం. ఎలా కావాలంటే అలా, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా ఉండాలంటే అలా ఉండే అటువంటి స్వేచ్ఛ జీవితం. పెళ్లి తర్వాత ఏది చేయాలన్నా ఇంకొకరి పర్మిషన్ కావాలి, ఏది చేయాలన్నా ఇంకొకరికి నచ్చింది చేయాలా, ఏదైనా ఇష్టమైనది చేయాలన్నా భర్తను భార్య కానీ భార్యను భర్త కానీ ఒప్పుకోవాలి, చుట్టుపక్కల వాళ్ళంతా ఒప్పుకోవాలి, బంధువులు బా అందరూ ఇష్టపడాలా, ఇలాంటివి ఉంటాయి. పెళ్ళికి ముందు వాని ఇష్టం వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు, ఇబ్బంది అనిపిస్తే వదిలేయచ్చు, నచ్చితే పూర్తిగా నచ్చిన పని చేసుకోవచ్చు, నచ్చకపోతే మధ్యలోనే వదిలేయచ్చు. ఆ స్వేచ్ఛ ఉంటుంది. పెళ్లి తర్వాత ఆ స్వేచ్ఛ ఉండదు. అది నచ్చకపోయినా ఇంకొకరి ఆజ్ఞతో మనం ఆ పనులు చేయాలి, చేయాల్సి వస్తుంది. ఇలాంటి ఒత్తిళ్ళు ఎన్నో ఉంటాయి. పెళ్ళికి ముందు ఎంతసేపు పడుకోవాలంటే పను పడుకోవాలనిపిస్తే అంతసేపు పడుకోవచ్చు. పెళ్లి తర్వాత కండిషన్గా కరెక్ట్ టైంకి చేయాలి, లేవాలి. ఉరుకులు పరుగుల జీవితం ఒక బాధ్యత. దాని కారణంగా కొన్ని రకాల పనుల కారణంగా మనం పెట్టుకునేటువంటి టైం టేబుల్ దాన్ని అనుసరిస్తూ నడవాలి. ఇంకొకరిని టైం టేబుల్ను అనుసరిస్తూ నడవాలి, ఇంకొకరి ఇష్ట ఇష్టాలను అనుసరిస్తూ నడవాలి, ఇంకొకరి ఆజ్ఞలను మనం పాటిస్తూ ఉండాలి. ఇంకొకరి కోసం మనకు అనవసరమైనప్పటికీ, మనకు సంబంధం లేనప్పటికీ, మనకు నచ్చక నచ్చనప్పటికీ ఇంకొకరి కోసం మనం అన్నీ బరువు బాధ్యతలను మీదేసుకొని వాటిని అనుభవిస్తూ, అనుసరిస్తూ, పాటిస్తూ వాటిని చేస్తూ ఉండాలి. అదే పెళ్ళికి ముందు అలాంటివి ఏముండవు, నీ ఇష్టం, ఎప్పుడైతే తినాలనిపిస్తే అది తినాలి. పెళ్లి తర్వాత ఒకరు తినాలన్నదే మనం తినాలి. పెళ్లికి ముందు మనం నచ్చకపోతే పడేయచ్చు, పెళ్లి తర్వాత నచ్చకపోయినా తినాలి. కొన్ని పరిస్థితులు అలా ఉంటాయి. ఇవన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో ఉంటాయి. వీటి కారణంగానే పెళ్లి తర్వాత వాటన్నింటిని అనుభవించలేక, భరించలేక, ఒత్తిళ్ళను తట్టుకోలేక మళ్ళీ యథావిధిగా బ్యాచిలర్గా ఉండాలనేటువంటి ఆలోచనతో విడిపోయే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇదన్నమాట. అంటే కేవలం సెక్స్ అనేటువంటి ఎగ్జైట్మెంట్తో ఆ హార్మోన్ల ప్రభావం వల్ల ఆడవారికి మగవారు, మగవారికి ఆడవారు ప్రేమతో కానీ లేదా ఆ పెళ్లి అనే బంధంతో కానీ దగ్గర అయ్యాలనే ఉత్సాహంతో దగ్గర అవుతారు. కానీ పెళ్లి తర్వాత అనుభవించేటువంటి ఒత్తిళ్ళు, సమస్యలు, మానసికపరమైన బాధలు, తన ఇష్ట ఇష్టాలని తన స్వేచ్ఛని అణగదొక్కుని ఇష్టం లేని సమ పద్ధతుల్లో పనుల్లో నలిగిపోతూ ఎంతోమంది అధికారాల మధ్య నడుమ నలిగిపోతూ అనుభవించేటువంటి ఆ బాధల వల్ల, ఆ సమస్యల వల్ల పెళ్లి అనుబంధం నుంచి బయటపడాలనే ప్రయత్నం చేస్తారు. ఇది మెయిన్ రీజన్. ఎందుకంటే పెళ్లికి ముందు అలాంటి బరువు బాధ్యతలు ఏమి ఉండవు, బాధలు ఉండవు, సమస్యలు ఉండవు. ఇష్టం మన మనకు ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండొచ్చు, ఏది నచ్చకపోతే అది వదిలేయచ్చు, ఏది నచ్చితే అది మనం పూర్తిగా చే అనుభవించవచ్చు. కానీ పెళ్లి తర్వాత అలా ఉండదు జీవితం. ఎన్నో కారణాలు ఉంటాయి పెళ్లి తర్వాత. అధికార ప్రభావం కావచ్చు, పొసెసివ్నెస్ కారణం కావచ్చు, ఈర్ష్య ద్వేషాల కారణం కావచ్చు, సొసైటీకి సంబంధించినటువంటి కొన్ని కఠినమైన పద్ధతులు. సొసైటీ అంటే ఏం లేదు, తనకు నచ్చింది చుట్టుపక్కల వాళ్ళు ఇంకొకరు హ్యాపీగా కనిపిస్తే అలా ఉంటారా ఇలా ఉంటారా అని ఎన్నో రకాల రూల్స్ క్రియేట్ చేస్తుంటారు. పెళ్ళి అయిన తర్వాత ఇట్లుంటారా అట్లుంటారా. వాస్తవానికి చెప్పాలంటే పెళ్ళి అయిన తర్వాత బట్టలు కట్టుకోవడంలో కూడా చుట్టుపక్కల వాళ్ళు నిర్ణయిస్తుంటారు పద్ధతులు.
ఇదన్నమాట. సో వీటన్నింటిని భరించాల. అది ఏ జీవితం కాదు, అది మనసుతో కూడా కాదు. వాస్తవానికి చెప్పాలంటే పెళ్ళి అనేది నేచర్కి సంబంధించిన అటువంటి పద్ధతే కాదు. ఇది ఎవడో ఒక్కడు క్రియేట్ చేసిన పద్ధతి. ఇప్పటికీ దాన్ని పాటిస్తూ దాంట్లో ఉన్న బాధల్ని అనుభవిస్తూ ఎంతోమంది జీవితాలు దాంట్లో నరకయాతన పడుతున్నారు. ఎవడో ఒక్కడు క్రియేట్ చేసింది పెళ్ళ పెళ్ళి అనే బంధం. ఏ జీవికి లేదు, అదొక మన జీవికి మాత్రమే ఉంది, మానవ జీవికి మాత్రమే ఉంది అది. సో ఇదన్నమాట వాస్తవానికి స్వేచ్ఛ అనేటువంటి స్వతంత్రం నలిగిపోవడం వల్ల జీవితంలో సంతోషం, ఆనందం, మధురమైన అనుభూతులు, అనుభవాలు నశించిపోవడం వల్ల పెళ్ళి అనే బంధం మీద విరక్తి పుట్టి దాని నుంచి బయటపడాలని ప్రయత్నం చేస్తారు. మళ్ళీ బ్యాచిలర్గా ఒంటరిగా ఉండి మళ్ళీ అలాంటి స్వేచ్ఛ జీవితాన్ని, అలాంటి ఆనందకరమైన జీవితాన్ని, మధురమైన జీవితాన్ని అనుభవించాలనే ఉద్దేశంతో ఆటోమేటిక్గా దాని నుంచి బయటపడి మళ్ళీ బ్యాచిలర్ జీవితాన్ని సంపాదించుకోవాలి, స్వతంత్రాన్ని సంపాదించుకోవాలనే ఉద్దేశంతో బయటపడుతుంటారు. దీంట్లో brain mechanism కూడా ఉంటుంది. బ్రెయిన్ ఏంటంటే ఎప్పుడు హ్యాపీ హార్మోన్స్కి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎప్పుడైతే కఠినమైన పరిస్థితులు, ఒత్తిడికి సంబంధించిన పరిస్థితులు ఉంటాయో దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఒత్తిడికి సంబంధించిన అటువంటి పరిస్థితుల్ని బ్రెయిన్ అవాయిడ్ చేస్తుంది. ఎందుకంటే స్ట్రెస్ హార్మోన్స్ బ్రెయిన్ కానీ శరీరంలో ఉన్నటువంటి సున్నితమైన అవయవాలను కానీ ఇరిటేట్ చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. దానికి కారణం ఏంది అంటే స్ట్రెస్ హార్మోన్స్, నెగిటివ్ హార్మోన్స్, వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుంది. సో మెదడుకి ఎప్పుడు హ్యాపీ హార్మోన్స్ అవసరం. ఆ హ్యాపీ హార్మోన్స్ కోసం అని చెప్పేసి ఎప్పుడు సంతోషకరమైనటువంటి పరిస్థితులకి, సున్నితమైనటువంటి పరిస్థితులకి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తుంది. సో బ్రెయిన్ ప్రభావం కూడా నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఉంటుంది. మిగతా టెన్ పర్సెంట్ మనుషుల యొక్క ఇంటెన్షన్, స్వేచ్ఛ జీవితాన్ని అనుభవించాలనేటువంటి ఆలోచన బ్రెయిన్ నుంచి వచ్చేది. సో ఇదన్నమాట. ఎప్పుడు కానీ కష్టపర కష్టమైనటువంటి పరిస్థితుల్ని అనుభవించడానికి బ్రెయిన్ సిద్ధంగా ఉండదు. ఎందుకంటే దాంట్లో ఫేస్ చేసేటప్పుడు, అనుభవించేటప్పుడు స్ట్రెస్ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి. సో దాని కారణంగా బ్రెయిన్ కానీ, సున్నితమైన నర్వస్ సిస్టమ్ కానీ, సున్నితమైన అవయవాలు కానీ ఇరిటేట్ అవుతూ నెగిటివ్ ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తుంటాయి. కాబట్టి బ్రెయిన్ దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుంది.
సున్నితమైన, ఆనందకరమైన, సంతోషకరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మెదడులో హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఆ సున్నితమైన హార్మోన్స్తో, ఆ హ్యాపీ హార్మోన్స్ శరీరం అనేది ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉంటుంది. కాబట్టి బ్రెయిన్ ఎక్కువ వాటికే ఇంపార్టెంట్ ఇస్తుంది. కాబట్టి కఠినమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడి సున్నితమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోవాలనే ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ బ్రెయిన్ శరీరానికి అందిస్తూ ఉంటుంది. ఇది మెయిన్ రీజన్. సో ఇదన్నమాట. అందుకే ఎక్కువ మళ్ళీ ఒంటరిగా ఉండి తమ స్వతంత్రాన్ని జీవితాన్ని అనుభవిస్తూ స్వేచ్ఛగా సంతోషకరమైన జీవితాన్ని, ఇష్టం లేని వాటిని అవాయిడ్ చేస్తూ ఇష్టం ఉన్న వాటిని అనుభవిస్తూ సంతోషంగా ఉండాలనేటువంటి ఆలోచనలో మనుషులు ప్రయత్నిస్తుంటారు. సో అందులో భాగంగానే పెళ్ళి అనే సమస్యల నుంచి, పెళ్ళిలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడి స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకాలనే ఉద్దేశంతో పెళ్ళి అనే బంధం నుంచి బయటపడాలనే ప్రయత్నంతో విడాకులు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇదన్నమాట.